ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ తుఫాన్ కారణంగా పట్టణంలోని బొగ్గులమిట్ట శివాలయం వీధిలోని చప్టాతో పాటు కాంపాలెం వద్ద ఉన్న చప్టాను పరిశీలించారు. కాంపాలెం వద్ద మినీ బ్రిడ్జి నిర్మాణం కోసం కూటమి ప్రభుత్వం 6 కోట్ల రూపాయలను మంజూరు చేశారని, ఈ నిధులతో త్వరలోనే పనులు ప్రారంభమవుతాయని ఎమ్మెల్యే రామకృష్ణ అన్నారు. పేద ప్రజలను అన్ని విధాలుగా కూటమి ప్రభుత్వం ఆదుకుంటుందని, లోతట్టు ప్రాంతాల్లో వర్షాలతో ఇబ్బంది పడుతున్న వారికి త్వరలోనే బియ్యం పంపిణీ జరుగుతుందని ఎమ్మెల్యే రామకృష్ణ అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ బేరం రాజేశ్వరరావు, పట్టణ అధ్యక్షులు సత్యనారాయణ, మాజీ పట్టణ అధ్యక్షులు మంకు ఆనంద్, వెంకటగిరి మండల అధ్యక్షులు పప్పు చంద్రమౌళిరెడ్డి, సొసైటీ అధ్యక్షులు Venkatamuni, Venkatagiri CI AV Ramana, tahsildar Narasimharao, commissioner Venkataramireddy, irrigation AE Babu, R&B అధికారులతో పాటు ఇతర శాఖల అధికారులు, టీడీపీ నాయకులు ఉన్నారు. వెంకటగిరి మండలంలోని లాలాపేట ఎస్టీ కాలనీలో నివాసముంటున్న గ్రామీణులతో ఎమ్మెల్యే రామకృష్ణ చర్చించారు.
బడికాడికి వెళ్ళినాం.
అందుకనమ్మా సారు మీకు సురక్షితమైన ప్లేస్లో ఈ స్థలాలు ఇస్తారు, ఇల్లు ఇస్తారు, గవర్నమెంట్ కట్టుకుని కట్టుకోండి.
ఇల్లు కూడా ఇస్తాంలే, స్థలం చూస్తాడు, చూసిన తర్వాత ఇల్లు కూడా ఇస్తాం.
లచ్చలంగా చేసారు.
కలెక్టరా? లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో బొగ్గులమిట్ట శివాలయం, అదేవిధంగా ఈ గొడ్డేరు కాంపాళెం బ్రిడ్జి, ఈ కాంపాళెం బ్రిడ్జిని గతంలో కూడా 5,75,00,000కి ప్రభుత్వంలో పెట్టున్నాం. ఇది ప్రాసెస్లో ఉంది. అయితే ఇప్పుడు రేటు ప్రకారం చాలదని చెప్పి ఇంకో కోటి రూపాయలు కూడా పెంచి మళ్ళా రివైజ్ ఎస్టిమేట్ చేయించి ఈ బ్రిడ్జిని పెట్టి త్వరితగతిన చేయించి ఏర్పాటు చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అవతల వచ్చి కాంపాళెం ఈ రాపూర్ రోడ్డు మెయిన్గా వెంకటగిరి నుంచి రాపూర్ పోయేటువంటి రోడ్డు కాబట్టి దీన్ని ప్రయారిటీలో పెట్టి చేయించి ఏర్పాటు చేస్తాం. టోటల్గా 6,75,00,000 అవుతా ఉంది. దీన్ని రేపు అసెంబ్లీలో ప్రస్తావించి ఖచ్చితంగా దీన్ని శాంక్షన్ చేయిస్తాం. ఎందుకంటే ఇటు టౌన్కి కానీ అటు కాంపౌండ్కి కానీ అందరికి కూడా సమస్య ఇది. కాబట్టి ఇది త్వరితంగా చేయాలని చెప్పిన ఉద్దేశంతోనే ఇప్పుడు కూడా మనం పరిశీలించాం. ఇక్కడంతా కూడా చూసాం. ఈ రోడ్డు అంతా కూడా మరి డ్యామేజ్ అయింది. అవతలేమో కాంపాళెం విలేజ్ ఉంది. పెద్ద వర్షం వచ్చి బాగా వాటర్ వస్తే అవతల ఇవతల రాలేరు, వీళ్ళు అటు పోలేరు, చాలా ఇబ్బందులు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా దీన్ని యాక్షన్ తీసుకొని చేయిస్తాం. అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం ఎవరైతే అక్కడ కాంపౌండ్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా ఎంఆర్ఓతో మాట్లాడాం, కలెక్టర్తో మాట్లాడి వాళ్ళకు కూడా బియ్యం ఇచ్చే ఏర్పాటు కూడా చేస్తామని చెప్పని తెలియజేస్తాం. అదేవిధంగా టౌన్ లిమిట్స్లో కూడా ఉంది, దానికి కూడా ఆ ప్రాంతానికి కూడా మరి బొగ్గులమిట్ట కూడా రైస్ ఇప్పించి ఏర్పాటు చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
ఇంకా బాబల్లా.
నీళ్ళు.